మన శరీరానికి సూక్ష్మ పోషకాలని, ఆరోగ్యాన్ని ఇచ్చే రకరకాల విటమిన్స్, మినరల్స్ని బాగా అందించడానికి జ్యూసులు బాగా ఉపయోగపడతాయి. కానీ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు రెండు జ్యూసుల్ని తప్పనిసరిగా త్రాగితే మంచిది. మొట్టమొదటి జ్యూస్ తక్కువ ఖర్చులో అందరూ సులభంగా చేసుకోగలిగేది వెజిటబుల్ జ్యూస్. ఉదయం పూట పిల్లలకు కూడా పాలు ఇవ్వటం కంటే జ్యూస్ ఇవ్వటం మంచిది. షుగర్ ఉన్నవారు కూడా వెజిటబుల్ జ్యూస్ తాగొచ్చు. కాబట్టి పిల్లలకైతే హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎంఎల్ లోపు ఇవ్వచ్చు, తేనె కొద్దిగా వేసేసి. పెద్దలైతే రెండు వందల యాభై మూడు వందల ఎంఎల్ వరకు త్రాగొచ్చు. ఐదారు రకాల మిక్స్డ్ వెజిటబుల్ జ్యూస్ని ఉదయం పూట ఒక గ్లాసు త్రాగండి. తర్వాత half an hour forty five minutes తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. సాయంకాల పూట ఐదు గంటలకి ఐదున్నర గంటలకి బత్తాయి జ్యూస్ కానీ, కమలా జ్యూస్ కానీ, చెరుకు రసం కానీ ఇట్లాంటివి కంపల్సరీ త్రాగండి. ఇలా ఈ జ్యూసులు రెండు పూట్ల కనుక ఇట్లా త్రాగితే రక్తపుష్టికి, ఇమ్యూనిటీ బూస్టింగ్కి, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఎంతగానో సహకరిస్తాయి.